సోఫాలో కాలు మీద కాలు వేసుకొని కూర్చున్న అపూర్వ దగ్గరికి వెళ్ళి నమస్కారం అపూర్వ గారు అని కేపీ వెటకారంగా విష్ చేయడంతో ఏంటి మ్యాటర్ అని అపూర్వ యాటిట్యూడ్గా అడుగుతూ ఉంటుంది. అప్పుడు కేపీ, అబద్ధాలు మోసాలు ఎన్నైనా ఉండొచ్చు అపూర్వ గారు, నిజం అనేది ఒక్కటి ఉంటుంది, అది బయటపడే టైం వచ్చినప్పుడు ఎవరు తట్టుకోలేరు అని అంటూ ఉండగా అపూర్వలో టెన్షన్ మొదలవుతుంది. మీరు చేసిన మోసం బయటపడింది. శోభాచంద్ర చెల్లిని మీరు చంపిన వీడియో ఉన్న కెమెరాని తీసుకొని బావగారికి చూపించడానికి భూమి బయలుదేరింది. ఇంకొద్ది క్షణాల్లో బావగారు ఆ వీడియో చూస్తారు. ఆ నెక్స్ట్ మినిట్లోనే మీ చావు అని కేపీ అపూర్వాని బెదిరిస్తుండగా అపూర్వ షాక్ అయి భయంతో వణుకుతూ ఉంటుంది. శరత్ చంద్ర గెస్ట్ హౌస్లో కూర్చొని మందు తాగుతూ ఉంటాడు. కెమెరా పట్టుకొని కోపంగా శరత్ చంద్ర ఇంటికి వెళ్తూ ఉంటుంది భూమి. అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. కేపీ అపూర్వాని బెదిరిస్తూ ఉంటాడు. ఇక గెస్ట్ హౌస్ ముందు ఆటో దిగి లోపలికి వెళ్ళి శరత్చంద్ర కోసం అంతా వెతుకుతూ ఉంటుంది భూమి. శరత్చంద్ర భూమికి కనబడతాడా? వీడియో చూపిస్తుందా భూమి? అపూర్వ శోభాచంద్రని చంపిందని తెలుసుకున్న శరత్చంద్ర అపూర్వాని ఏం చేస్తాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.